saibaba లాంటి వాళ్ళ జీవితం అలాంటి ఒక పరిపూర్ణమైన జీవితం, ప్రజల కోసం నిలబడినటువంటి జీవితం, దానికోసం ఎన్ని సమస్యలనైనా ఎదుర్కొన్నటువంటి, నిలబడిన సమస్యలు వస్తాయి, జారిపోకుండా నిలబడగలగడం ఆయన ప్రత్యేకత. అది మనల్ని ఎప్పటికీ ఆకర్షించేటువంటి అంశం. అంటే మనందరికీ ఆదర్శం అదే. మనం నిలబడాలి ఎప్పుడూ కూడా, ఎప్పుడూ జావగారిపోకూడదు అని అనుకుంటాం. కానీ ఆచరణ అందరికీ సాధ్యం కాదు. జారుతుంటారు, లేస్తుంటారు, వస్తుంటారు, పోతుంటారు, రకరకాల సందర్భాలు ఉంటాయి. కానీ జారకుండా నిలబడడం అనేటువంటిది నేర్చుకోవాలంటే saibaba ను చూడాలి. అయితే మనకి సమాజంలో ఈ రోజున ఎవరి వృత్తి వాళ్ళు చేసుకునే స్వాతంత్ర్యం కూడా లేదు, స్వేచ్ఛ లేదు. వృత్తి చేసుకో, వృత్తితో పాటు నువ్వు చిట్టీలు నడిపించుకో, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకో, ఇంకే దందాలన్నా చేసుకో, నీ జోలికి ఎవ్వరు రారు, నువ్వు సమర్థుడి కింద లోకంలో లెక్కకొస్తావు. కానీ ఒక వృత్తిని ఎన్నుకొని ఉద్యోగం చేసుకుంటూ ఆ వృత్తిలో జీవిస్తూ ఆ వృత్తికి న్యాయం చేస్తూ అదే సమయంలో సమాజంలో ఉండేటువంటి అంశాల పట్ల ఒక స్పందనాశీలత కలిగితే అది నేరమవుతున్నది. ఆ స్పందనాశీలతకి ఆచరణ తోడైనప్పుడు అది ఇంకా వ్యతిరేకించవలసింది, ఖండించవలసింది అవుతుంది. అంటే ఇప్పుడు బాధ ఆయనది, జైల్లో ఉన్నప్పుడు వచ్చిన శారీరక బాధలు ఆయనవే, జైలు నిర్బంధంలో ఉండేటువంటి ఒంటరితనం ఆయనదే. అయితే ఈ వ్యక్తి తన బాధలోనే ఇలా మునిగిపోతే, ఉష్ట్రపక్షిలాగా మునిగిపోతే నశించిపోతారు వ్యక్తులు. వ్యక్తులు స్వీయ బాధ నుంచి సామూహిక బాధకు, లేకపోతే స్వీయత్వం నుంచి సామూహికత్వానికి చేయాల్సినటువంటి ఒక మహా ప్రయాణం saibaba చేశాడు. ఆ ప్రయాణం ఆయన కవితలలో కనిపిస్తుంది. జైలంటే saibaba ఉన్నదే జైలు కాదు. ఇంతకుముందు అనుకున్నాం మనందరం జైల్లోనే ఉన్నాం, భావాల జైల్లో ఉన్నాం, భౌతికమైన జైళ్ళల్లో ఉన్నాం. జైలు అంటే ఎత్తైన గోడలు కాదు, ఒంటరి గది కాదు, తాళాల సవ్వడులు కాదు, నిఘా చప్పుళ్ళు కాదు, విసుగు పుట్టించే ఆహారం కాదు, లాకప్లో గడిచే క్రూర గడియలు కాదు. అది ఒంటరితనంలో అనుభవించో బాధో మృత్యుభయమో కూడా కాదు. మరి ఏమిటి అంటే అది అసంఖ్యాకుల ఎడల జరిగే అన్యాయం పట్ల కంఠస్వరాల మౌనం. జైలంటే ఏమిటి అంటే మన మౌనం జైలు. అంటే మనల్ని మనం బంధించుకున్నాం, ఏ విషయాలకు మనం స్పందించద్దు, ఏ విషయాలకు మనం మాట్లాడద్దు, ఏ విషయాల పట్ల మనం ఒక స్టాండ్ తీసుకోవద్దు, ఇవన్నీ మనల్ని మనం నిర్బంధించుకున్నవి. ఈ మౌనం కొంత నిర్దేశించబడుతుంది, మిగతా అంతా స్వయం నిర్దేశితమవుతుంది.
రాజ్యం కొన్ని అంటుంది, మనకు మనమే కొన్ని పెట్టుకుంటాం. ఇది చేస్తే ఫలానా ఉద్యోగం వస్తుందా, ఇది చేస్తే రేపు ఎవరైనా పోలీసు రికార్డులలోకి ఎక్కుతామేమో అని మనకు మనమే ఇదొద్దులే ఇదొద్దులే అని చెప్పి బయటకు వస్తూ ఉంటాం. కొంత మౌనం నిర్దేశించబడుతుంది, మిగతా అంతా స్వయం నిర్దేశితమవుతుంది. కొంత నియంత్రణ ఆదేశించబడుతుంది, తక్కిందంతా ఎవరికి వారు ఆచరిస్తుంటారు. ఈ రోజున ఫ్యాసిస్ట్ సంస్కృతి అనేది అది బయట ఎక్కడో లేదు, మన చుట్టూ ఉంది, మనలో ఉంది. అందుకని ఫ్యాసిజం లేని వాళ్ళం ఎవరమని కూడా వెతుక్కోవాలి. ఏదో ఒక స్థాయిలో ఒక నియంత్రణను, ఏకస్వామ్యాన్ని ఆపాదిస్తున్నటువంటి వాళ్ళం, ఇతరుల అభిప్రాయాలు వినడానికి సంసిద్ధంగా లేనటువంటి వాళ్ళం. ఈ మౌనాన్ని బద్దలు కొట్టకపోతే మనం saibaba ను ఆదర్శంగా తీసుకోలేం, saibaba ఆశయాలని కొనసాగించలేం, saibaba ని మనతో పాటు నిలుపుకొని మనం ఎప్పటికీ ప్రయాణం చేయలేం. అందుకని మౌనాన్ని వీడటమే ఈ saibaba కి మనం ఇచ్చేటువంటి నిజమైన నివాళిని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.